విమర్శల జోరు పెరుగుతోంది. ఒకరిపై ఒకరు వాగ్బానాలు సంధించుకుంటున్నారు. పార్టీలు పార్టీ విధానాలతో పాటు వెటకార ధోరణిలో విమర్శలు గుప్పించుకుంటున్నారు. కడప జిల్లా రాజంపేటలో అయితే డోసు మరి కాస్త పెరిగిందేమో. ఇక్కడి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్న బత్యాల చెంగల్రాయలు వైసీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే మేడా మల్లికార్జునరెడ్డిపై విమర్శలు గుప్పించారు. తెలంగాణ నుంచి బతుకమ్మ చీరలు మాజీ ఎమ్మెల్యే మేడా పంపిణీ కోసం తెప్పించుకున్నారని ఆరోపించారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోటాలోనే మేడాకు రాజంపేట వైసీపీ టికెట్ దక్కిందని ధ్వజమెత్తారు. అంతేకాదు, అధికారం అందించిన తెలుగుదేశం పార్టీయే మేడాను మిద్దెపై నుంచి కిందికి తోసేయడం తప్పదని హెచ్చరించారు ఆయన.
నిన్ను అడిగితే ఒక ఆమెని, ఏమ్మా ఎట్టున్నదన్నా నేను, ఇదేదో తెలంగాణ నుంచి వచ్చిందంట కదయ్యా, ఇది మన చీర కాదు కదా అని చెప్పి జనానికి కూడా తెలిసిపోయింది ఇది కేటీఆర్ చీర అని చెప్పేసి. ఆ చీర కట్టుకొని పోయి మేడ నిన్ను మాడాన్ని చేసి కిందికి దించేస్తారు. ఈ తెలుగుదేశం పార్టీ మేడాను మిద్దెక్కిచ్చింది, ఈ తెలుగుదేశం పార్టీ మేడాను మిద్ది దించి మాడాన్ని చేస్తుందని చెప్పేసి.
తించేస్తుంది.